జై శ్రీమన్నారాయణ. mana Balaji ప్రేక్షకులందరికీ నమస్కారం. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, శ్రీరామదూత శిరసా నమామి. మీ అందరికీ కూడా జ్యేష్ఠ పూర్ణిమ శుభాకాంక్షలు. అలాగే జ్యేష్ఠ పూర్ణిమకి ముందే నా వెంకటేశ్వర స్వామి మా మా మమ్మల్ని ఎంతో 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 ఇదిగా అదృష్టాన్ని ప్రసాదించినది కూడా మీకు నేను చెప్తాను. అయితే ఈరోజు మనకి పదవ తారీఖు నైటే మీకు వచ్చేటప్పటికి మధ్యాహ్నానికల్లా చతుర్దశి వెళ్ళిపోయి పౌర్ణమి వచ్చేస్తుంది కాబట్టి ఈ రోజు రాత్రికే చేసుకోండి. ఏ లేదు కొంతమంది ఈ రోజు రాత్రికి చేసుకుంటూ గుడికి వెళ్ళాలి అని అనుకునే వాళ్ళు రేపు మధ్యాహ్నం లోపల మీరు గుడికి వెళ్ళండి. వెంకటేశ్వర స్వామి అమ్మవారి గుడికి వెళ్ళి చక్కగా దండం పెట్టుకురండి. అయితే ఏంటి అంటే ఇది ఏ ఏరువాక పూర్ణిమ అని కూడా అంటారు. రైతులు చాలా విశేషంగా చేసుకుంటారు. తర్వాత మన జీవితంలో కూడా మనం ప్రతి విషయంలోనూ కూడా ఒక రకంగా చెప్పాలంటే చేసే పనిలో విజయం సాధించాలన్నా, చక్కటి అభివృద్ధి కలగాలన్నా కూడా జ్యేష్ఠ పూర్ణిమ మనకి చాలా చాలా ఉపయోగపడుతుంది. అలాగే చూడండి, తిరుమలలో జ్యేష్ఠాభిషేకాలు అనేసి పౌర్ణమికి ముందు మూడు రోజులు మలయప్ప స్వామికి దేవేర్లకి కూడా అభిషేకాలు చేస్తారు, జ్యేష్ఠాభిషేకాలు అని చెప్తారు. సరే, అయితే మీరందరూ చేయాల్సింది ఏంటి అని అంటే రాత్రికి వచ్చేటప్పటికి మామిడి పళ్ళు, మల్లెపూలు కానీ, సన్నజాజులు కానీ, విరజాజులు కానీ తెచ్చుకోండి. తెచ్చుకున్న తర్వాత వెంకటేశ్వర స్వామికి అమ్మవారిని మీరు చక్కగా ఎలాగ అభిషేకాలు చేసుకుంటారు కాబట్టి అభిషేకం అంతా చేసేసుకుని చక్కగా తుడిచి గంధం కుంకుమ పెట్టి చక్కగా దేంటి తమలపాకులో పెట్టి తమలపాకుతో సహా ఒక పళ్ళెంలో పెట్టుకుని అప్పుడు ఈ మల్లెపూలతోటి అమ్మవారికి అష్టోత్తరం చేసుకోండి, స్వామివారికి అష్టోత్తరం చేసుకోండి. చేసుకున్న తర్వాత ఒక్కసారిగా అయినా లేదంటే మూడు సార్లు అయినా సరే శ్రీ సూక్తాన్ని పారాయణం చెయ్యండి. మీకు రాదనుకోండి, చాలా తప్పులు వచ్చేస్తుంటాయి, చాలా జాగ్రత్తగా చదవాలి. రాదు అని అంటే కనుక అక్కడ పెట్టుకుని వింటూనైనా సరే మీరు అమ్మవారిని స్వామివారిని చూస్తూ ఉండండి. అలాగే మీకు ఇంకొకటి ఏంటంటే మామిడి పళ్ళు అమ్మవారికి స్వామివారికి నివేదన మామిడి పళ్ళు చెయ్యండి. జీవితంలో ఏ లోటు లేకుండా చూడండి స్వామి, సంపదలను పెంచండి స్వామి అనేసి చెప్పండి. అయితే నాకు ఇచ్చిన అదృష్టం ఏంటి అంటే, నేను మీ అందరికీ తెలుసు కామాఖ్య వెళ్ళాను. కామాఖ్య వెళ్ళి రావడం నాలుగో తారీఖున, ఐదో తారీఖుకి వచ్చేటప్పటికి మా పెద్ద పాపకి అల్లుడికి ఇద్దరు పిల్లలకి కూడా యాక్సిడెంట్ అయ్యి అసలు ఒక రకంగా చెప్పాలంటే ఏదైనా జరిగే సిచ్యువేషన్ అది. కానీ వెంకటేశ్వర స్వామి దయ వల్ల, నేను నమ్ముకున్న నా స్వామి దయ వల్ల ఎలాగా అంటే అయినా ఇది నిజంగా ఒక రకంగా చెప్పాలి అంటే స్వామి అనుగ్రహంతో ఆ భూదేవి మీద పడినా కూడా ఆ తల్లి నిజంగా తీసి పక్కన పెట్టినట్టు అయ్యింది. కాబట్టి ఈ రోజున మీ అందరికీ నేను పౌర్ణానికి చెప్పగలుగుతున్నాను కూడా. అంటే ఇప్పటికే లేట్ అయిపోయింది కానీ చెప్పగలుగుతున్నాను. అయితే ఇది అంతా కూడా నా స్వామి అదృష్టం, అందుగురించే చెప్తాను. ఈ రోజు చేసిన కొన్న పుణ్యాన్ని ఈ రోజున కాదు, భగవంతుడు కా పక్కన పెట్టి ఎప్పుడు మనకు అందించాలో అప్పుడు అందిస్తాడు. కాబట్టి ఎవరైనా సరే పౌర్ణములు అమావాస్యలు చేసుకున్న వాళ్ళందరూ చెప్తున్నారు, అమ్మ మేము చాలా బాగున్నాం, మేము చాలా బాగున్నాం అని. ఇలాగ బాగుండటంతో పాటు ఎప్పుడైనా కష్టం వచ్చినప్పుడు పరమాత్మ తన చేతులు రెండింటిని అడ్డు పెట్టి మరీ కాస్తాడు. కాబట్టి మీ అందరూ కూడా చేసుకోవాలని, సంతోషంగా ఆనందంగా ఉండాలని కోరుకుంటూ కావాల్సింది ఏంటంటే స్వామితో పాటు మీ అందరూ కూడా నేను బాగుండాలి, నా కుటుంబం బాగుండాలని దీవించటం వల్లనే ఇంతటి అదృష్టాన్ని మేము పొందగలిగాం. అంటే భగవంతుడు నాకు చేసిన అదృష్టంతో పాటు మీరు చూపించే ప్రేమాభిమానాలు ఇవి కూడా భగవంతుడు కలిపే నాకు అదృష్టాన్ని ఇచ్చాడు. కాబట్టి నేను చాలా చాలా అదృష్టవంతురాలమ్మ. మీ అందరూ సుఖంగా సంతోషంగా ఆనందంగా ఉండాలని కోరుకుంటూ జ్యేష్ఠ పూర్ణిమ శుభాకాంక్షలు. జై శ్రీమన్నారాయణ.